అద్భుతమైన వీడియోలు Khadgam Ministry అనే ఈ ఛానల్లో బైబిల్కి సంబంధించిన ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ అప్డేట్స్గా వస్తాయి. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, తెలియని వారికి షేర్ చేయండి. ఇవి సండే స్కూల్ పిల్లలకును, విశ్వాసులకును, సేవకులకును బైబిల్ని అర్థవంతంగా చదవటానికి, బోధించటానికి కూడా ఎంతగానో సహాయపడతాయి. ఆల్రెడీ ఈ వీడియోలన్నీ ఈ ఛానల్లో రెఫరెన్స్తో సహా వివరంగా ఉన్నాయి, చూడండి. బైబిల్ని అర్థవంతంగా చదవండి.
ప్రైజ్ లార్డ్. ప్రభునామానికి స్తోత్రం కలుగును గాక. బైబిల్ గ్రంథంలో అంజూరపు చెట్టు గురించి కొన్ని సందర్భాలలో బైబిల్ గ్రంథంలో మనం చదివాము, విన్నాము కూడా. అయితే బైబిల్లో ఉన్న 3 రకాల అంజూరపు చెట్లు ఏ యొక్క ఆత్మీయ అర్థం మనకు నేర్పుతున్నాయో ఈరోజు మనం తెలుసుకుందాము. అందులో మొట్టమొదటి చెట్టు ఆత్మీయ పాఠం మనకి ఏమి నేర్పుతుందో ఒకసారి చూద్దాము. మార్కు సువార్త 11వ అధ్యాయము 12వ వచనంలో,
మరునాడు వారు బేతనియా నుండి వెలుచుండగా ఆయన ఆకలిగొని ఆకులు గల ఒక అంజూరపు చెట్టును దూరం నుండి చూచి దాని మీద ఏమైనాను దొరుకునేమో అని వచ్చెను. దాని యొద్దకు వచ్చి చూడగా ఆకులు తప్ప మరి ఏమీ కనబడలేదు.
ప్రభునందు ప్రియులారా, చాలామంది ఈ రోజుల్లో చేస్తున్నది ఏమిటి అంటే, మేము భక్తులము అని అనిపించుకుంటున్నారు, కానీ భక్తికి సంబంధించిన ఫలం అనేది లేకుండా ఉంటా ఉన్నారు. భక్తిని మనం చెప్పుకుంటే సరిపోదు, దానికి తగ్గ ఫలాలు మనలో ఉండాలి. భక్తిపరుడు ప్రార్థన చేస్తాడు, వాక్యాన్ని క్రమబద్ధముగా చదువుతాడు, దాని ప్రకారము ఫలిస్తాడు. దేవుని వాక్యము మనకేం నేర్పుతున్నది అంటే ఫలించాలి అని నేర్పుతా ఉన్నది. ఎన్ని సంవత్సరాలైనా భక్తి పరుణ్ణి లేదా నేను ప్రార్థనా పరుణ్ణి అని మనం చెప్పుకుంటే సరిపోదు, దానికి తగ్గ క్రియలు మనలో ఉండాలి. కొందరు వ్యక్తులు క్రమబద్ధంగా మందిరానికి రారు, కానీ మేము మందిరానికి క్రమబద్ధంగా వస్తాం, మేము భక్తిపరులం, మేము రక్షించబడ్డాము, మేము పుట్టుకతోనే క్రైస్తవులు అని చెబుతారు. అంటే పైకి మాత్రము వీళ్ళు దేవుని బిడ్డలు అని చెప్పుకుంటున్నారు అంజూరపు చెట్టులాగా. ఫలం మాత్రం దగ్గరకు వచ్చి చూసేసరికి కనిపించటం లేదు. ఇది ఎంత బాధాకరమైన విషయం. క్రైస్తవుల పిల్లలు కూడా ఈరోజు క్రమబద్ధంగా వాక్యం చదవటం లేదు, ప్రార్థన చేయుట లేదు. కనుక జీవించుచున్నామన్న పేరుంటే ఉపయోగం ఏమిటి?
దానికి తగ్గ ఫలం లేకపోతే ప్రతిరోజు పుస్తకాలు చదువుతూ ఉంటారు, వ్యాపారం చేసుకుంటూ ఉంటారు, దాని వలన వారికి ఫలం వస్తూ ఉన్నది. మరి ఆత్మీయ జీవితంలో దేవుడు మనల్ని సృష్టించి రక్షించుకున్నది ఫలించటానికా, ఫలింపు లేకుండా ఉండటానికా? ఆకారానికి కనిపించినందువల్ల ఎవరికి ఉపయోగం చెప్పు? ఆకారానికి నేను క్రైస్తవునని మనం చెప్పుకున్నందువల్ల ఎవరికి ఉపయోగము? దేవుడు ఏమంటా ఉన్నాడు? చూస్తున్నాడంట దగ్గరకు వచ్చి. నీ భక్తి ఎంత ఉంది, నీ ప్రార్థన ఎంత ఉంది, నువ్వు పిల్లల్ని ఎలా పెంచావు, నీ కుటుంబాన్ని ఎలా చక్కదిద్దుకుంటున్నావు, వారికి దేవుని యొక్క వాక్యాన్ని ఎంత అవగాహన కలిగించినావు, పాపం విషయంలో ఎంత అవగాహన కలిగించినావు, ఆ ఫలం వారిలో ఎంత ఉన్నదో దేవుడు దగ్గరకొచ్చి చూసేవాడిగా ఉంటున్నాడు. ఆయన చూసినప్పుడు పైకి మాత్రమే మనం భక్తి పరుల్లాగా, భక్తి నాలో ఉన్నదని చెప్పుకునేటట్లుగా ఉంటే, ఆ తర్వాత ఆ అంజూరపు చెట్టుని దేవుడు శపించాడు అని ఉన్నది లేఖనంలో. ఇదంత బాధాకరమైన విషయం అండి. ఒకసారి ఆలోచించండి. ఉదయం నుంచి సాయంత్రం వరకు కష్టపడి పనిచేస్తే ఫలము అంటే డబ్బులు, జీతము రాకపోతే ఊరుకుంటామా? ఫలం ఖచ్చితంగా వస్తుంది కదా. మరి ఆత్మీయ జీవితంలో మనము ఏ ఫలం కలిగి ఉన్నాము? ఎన్నో కృపావరాలు ఉన్నాయి, పరిచర్య ఉన్నది. ఏమిచ్చాడు దేవుడు నీకు? ఏ ఫలం కలిగి ఉన్నావు? ఇది ఒక్కసారి ఆలోచించు. కాబట్టి మొదటి అంజూరపు వృక్షము మనకేం నేర్పుతున్నది అంటే, పైకి భక్తిగా ఉంటూ దగ్గరకు వచ్చి చూస్తే, లోపల చూస్తే ఫలము లేని విధముగా ఉన్నది. మాటలు సరిగా లేవు, వస్త్రధారణ సరిగా లేవు, క్రియలు సరిగా లేవు, ఎక్కడికి వెళ్ళాలో తెలియదు, ఎవరితో స్నేహం చేయాలో తెలియదు. బాల్యం నుంచి, చిన్న వయస్సు నుంచే చెడిపోతూ ఉన్నారు. అంటే క్రైస్తవుల పిల్లలు కూడా ఇలా ఉంటే ఫలం లేని జీవితాన్ని దేవుడు శపించటానికి ఇష్టపడుతున్నాడు. ఆయన శపించాలని చూస్తూ ఉన్నాడు. కనుక ప్రియ క్రైస్తవులారా, యవనస్తులారా, నీవు దేవుని మందిరమునకు వెళుతున్నప్పుడు ఏమి నేర్చుకుంటున్నావు? దాని ఫలం నీలో కనిపిస్తున్నదా? ఒకరోజు వాక్యం సేవకుడి ద్వారా దేవుడు మాట్లాడితే రాసుకుంటున్నావా? దాన్ని ధ్యానం చేస్తా ఉన్నావా? క్రమబద్ధంగా ఇన్ని సంవత్సరాలు మందిరానికి నేను వస్తా ఉంటే ఏమి నేర్చుకున్నావు, నాకేం వచ్చింది అన్న ఫలం నువ్వు ఎప్పుడైనా ఆలోచించావా? ఇవన్నీ లేకుండా కేవలం దేవుని బిడ్డలమని చెప్పుకుంటే అది ఎవరికి ఉపయోగము? జీవించుచున్నామన్న పేరు మాత్రమే ఉన్నది కదా.
ఒకసారి ఆలోచించండి. కొంతమంది మాకు అన్నీ తెలుసు, మాకు అన్నీ తెలుసు, మాకు పాటలు తెలుసు, వాక్యం తెలుసు, పరిచర్య తెలుసు అని అనుకుంటారు. కానీ వారిలో ఫలం అనేది కనిపించదు. ఎందుకు పైకి అలా నటించేది, పైకి మాత్రం అలా చెప్పుకునేది ఎందుకు? అది డమ్మం, అది మనల్ని మనల్ని హెచ్చించుకోవటం, గర్వపరుచుకోవటం. కాబట్టి ఫలం లేని బ్రతుకుల్లాగా మనం ఉండకూడదు. ఇక నుంచైనా ఫలించు. మంచి చెట్టు మంచి ఫలమును ఫలిస్తుంది. దేవుని సన్నిధిలో మనం మంచి చెట్లుగా ఉండాలి, అంటే ఫలించేవారిగా ఉండాలి. దేవుని బిడ్డ దేవుని మాటను నెరవేర్చటానికే ఇష్టపడతా ఉంటాడు, కానీ తన సొంత చిత్తాన్ని నెరవేర్చుకోవటానికి ఎప్పుడు ఇష్టపడడు. కనుక దేవుడు ఈ అంజూరపు చెట్టుని దూరం నుండి చూసేసరికి అది ఆకర్షణవంతంగా ఫలములతో ఉన్నది అన్నట్లుగా ఉన్నది, కానీ దగ్గరకు వచ్చేసరికి ఏమీ లేదు. మన భక్తి కూడా దేవుడు మన దగ్గరకు వచ్చి చూసినప్పుడు మనలో ఫలం లేకపోతే ఆయన ఏం చేయటానికి చూస్తా ఉన్నాడంటే శాపం, శపిస్తా ఉన్నాడు అంట. ఎన్ని సంవత్సరాలు అయింది మందిరానికి రాబట్టి? నీ పిల్లలకు ఒక పాట నేర్పావా? నీ పిల్లలకు ఒక వాక్యం చదవటం నేర్పావా? పరిచర్య నేర్పావా? ఏం చేస్తా ఉన్నాము? ఆత్మ సంబంధమైన విషయాల్లో ఎంత మనకు అవగాహన ఉంది? ఒక్కసారి ఆలోచించుకోండి. కనుక మొదటి చెట్టు పైకి ఆకర్షణవంతంగా అంటే భక్తివంతంగా కనిపిస్తూ లోపల మాత్రం ఫలం లేకుండా ఉన్న నిష్ప్రయోజనమైన శపించబడిన చెట్టుకు సూచనగా ఉన్నది. ఇక రెండవ వృక్షం గురించి మనం తెలుసుకుందాము. చూడండి, లూకా సువార్త 13వ అధ్యాయము 6వ వచనంలో మరి ఒక వృక్షం ఉంటుంది. అక్కడ 13వ అధ్యాయం 6వ వచనం లూకా సువార్త. మరియు ఆయన వారితో ఈ ఉపమానం చెప్పెను. ఒక మనిషిని ద్రాక్ష తోటలో అంజూరపు చెట్టు ఒకటి నాటబడి ఉండెను. అతడు దాని పండ్లు వెదక వచ్చినప్పుడు ఏమీ దొరకలేదు. గనుక అతడు, ఇదిగో 3 ఏళ్ల నుండి నేను ఈ అంజూరపు చెట్టున పండ్లు వెదకుచున్నాను గాని ఏమీ దొరకలేదు. చూశావా? ఈ రెండవ చెట్టు మనకి ఏం నేర్పుతున్నదంటే, ఒక మనుష్యుడు ద్రాక్ష తోటలో అంజూరపు చెట్టు ఒకటి నాటి దాన్ని పెంచి 3 సంవత్సరముల నుంచి ఫలము అనేది ఫలిస్తుందో అన్న ఉద్దేశంతో చూస్తూ చూస్తూ గమనిస్తూ ఉన్నాడు. కానీ 3 సంవత్సరముల నుంచి దానికి ఫలం లేదంట. ఎందుకు ఫలం లేదు? ఆ రైతు, ఆ యజమానుడు ఆ చెట్టుకి సరైన సమయంలో నీళ్లు పోస్తా ఉన్నాడు, కలుపు తీస్తా ఉన్నాడు. అవకాశం ఉంది, అన్ని విధాలుగా ఫలించటానికి అవకాశం ఉంది, కానీ ఫలించుటలేదు.
ఆత్మీయ జీవితంలో మనం కూడా అంతే. ప్రార్థన చేయటానికి సమయం ఉంది, దేవుడితో గడపటానికి సమయం ఉంది, వ్యర్థమైన స్నేహాలను పక్కన పెట్టడానికి సమయం ఉంది. కానీ చేస్తున్నావా? ఆ ఫలం మనలో ఉందా? బైబిల్ చదవటానికి సమయం ఉంది, దేవుడు మన గురించి ఏమి చెబుతున్నాడో తెలుసుకోవటానికి సమయం ఉంది, ఎంతో ఆత్మ సంబంధమైన జ్ఞానం తెలుసుకోవటానికి దేవుడు మనకి సమయాన్ని ఇచ్చాడు. దేవుడు చేయాల్సింది చేస్తూ ఉన్నాడు. కానీ మనం ఏం చేసుకుంటున్నాము అంటే అవకాశం ఉన్నా దాన్ని వినియోగించుకోవటం లేదు, అంటే ఫలించుట లేదు. ఫలం మనలో లేకపోతే ఎట్లా? 66 గ్రంథాలు ఈరోజు క్రైస్తవ పిల్లలకి తెలియదు, కానీ చదువులో మా పిల్లలు టాపర్స్ అని చెప్తూ ఉంటారు. దేనికండి? మా పిల్లలు అమెరికాలో ఉన్నారు, ఆస్ట్రేలియాలో ఉన్నారు, వాళ్ళ జీతం చెప్తూ ఉంటారు, సాక్ష్యం చెప్తూ ఉంటారు. నేను అడుగుతున్నా, ఫలం దీనిలోనేనా? దేవుడు ప్రాణమే లేదా? వాక్యం మన దగ్గర లేదా? దేవరాత్రులు ధ్యానించమంటలేదా? ఎడతెరిపి లేకుండా ప్రార్థన చేయమంటలేదా? యవనస్తులు నా వాక్యము చేతనే తమ నడత శుద్ధిపరుచుకుంటారు తప్ప ఇక ఏ ఆప్షన్ లేదని దేవుడు చెప్పలేదా? మరి ఈ విధంగా దేవుడు చెబుతూ ఉంటే దీన్ని వినియోగించుకొని ఫలించాల్సింది పోయి మన పని చేసుకుంటూ అచ్చం దాన్నే లోకపరమైన వాటిని హైలైట్ ఎందుకు చేసుకుంటున్నాము? ఈ వృక్షం కూడా అలానే ఉంది. దేవుడు అంటే ఆ తోట యజమానుడు చేయాల్సింది మొత్తం చేస్తూ ఉన్నాడు, కానీ ఫలించటల్లా, వినియోగించుకోవటల్లా. అలాగనే ఈ రోజుల్లో ఉన్న ఎంతోమంది ఉన్న సమయం కాస్త ఆటలకి, లోకపరమైన వ్యసనాలకి, స్నేహాలకి, ప్రేమలకి, టీవీలకి, సీరియళ్ళకి, సెల్ ఫోన్లకి, అనేకమైన వాటికి తమ సమయాన్ని వ్యర్థపరుచుకుంటూ దేవుడిస్తున్న దాన్ని, ఫలించని అవకాశం కలిగిస్తున్న దాన్ని వృధా చేసుకుంటూ నిష్ప్రయోజకులుగా మిగిలిపోతూ ఉన్నారు. ఒక వ్యక్తి 3 సంవత్సరాల నుంచి ఈ తోట యజమానుడు ఈ చెట్టుకి చాకిరీ చేస్తూ ఉన్నాడు. 3 సంవత్సరాల నుంచి నువ్వు మందిరానికి వస్తా ఉన్నావు, నీ పిల్లలు మందిరానికి వస్తా ఉన్నారు, చదువు నీకు వచ్చు, ఒక్కసారి బైబిల్ చదివావా? ఏం కనపడుతుంది నీలో ఫలము? దేనికి మందిరానికి వస్తా ఉన్నావు? ఏదో దేవుడి దగ్గర ఏదో ఆశించి వస్తా ఉన్నావా? దేవుడు మనలో ఫలింపు అనేది కావాలని కోరుకుంటా ఉన్నాడు. వాక్యం తెలియకపోతే పరిశుద్ధంగా ఎలా ఉంటాం మనం? మీ పిల్లల్ని ఆలోచించండి, ఎవరితో స్నేహం చేస్తున్నారు, ఎవరితో మాట్లాడుతున్నారు, ఏమి చూస్తూ ఉన్నారు, అవగాహన లేదు, వాక్య జ్ఞానము లేదు. కనుక దేవుడు ఏమంటా ఉన్నాడు అంటే ఫలించాలి.
అవకాశం ఉన్నది మొత్తం సాతానుడు దొంగిలించాడు. అవకాశం మొత్తం దేవుడిస్తే సాతానికి ఇచ్చుకున్నా ఉన్నాం. దేవుడు ఇంత అవకాశం మనకు కల్పిస్తూ ఉంటున్నా దాన్ని నిష్ప్రయోజనంగా చేసుకున్నాము. ఎవరు బాధ్యులు దీనికి? ఇది ఫలించకపోతే దీనివల్ల భూమే వ్యర్థమైపోద్ది, వేస్ట్ అంటుంది అక్కడ లేఖనం. ఎందుకు ఇది నరికేస్తే బాగుండు అంటున్నాడు దేవుడు. నీ వల్ల దేవునికి ఎలాంటి ఉపయోగం ఏమన్నా ఉన్నదా? ఎంతకాలం ఇలా ఉంటావు చెప్పు. ఒక్క పాట రాదు కనీసం. కొంతమందికి ఈరోజు అండి ప్రార్థన చేయటం రాదు. ఏ సందర్భంలో ఏ పాట పాడాలో రాదు. అసలు ప్రార్థన ఇస్తే ఎలా చేయాలో కూడా తెలియదు. ఒకదాని గురించి ప్రార్థన చేయమంటే మరొక దాని గురించి ప్రార్థన చేస్తారు. ఒకసారి ఇళ్ళకి వెళ్ళి చూడండి, అన్ని క్రమంగా ఎక్కడెక్కడికి పేర్చుంటాయి, ఎంతో నీట్గా ఉంటాయి ఇళ్ళు. ఇవన్నీ ఎక్కడ నేర్చుకున్నారు? ఇవన్నీ ఎవరు నేర్పారు? తెలుసుకోబట్టే కదా. మరి వాక్యం దగ్గరకు వచ్చేసరికి లోకపరం మీద అంతా ఫలం ఉంటే మరి దేవునికి సంబంధించిన ఆత్మ సంబంధమైన విషయాలలో ఫలం ఏది? ఇచ్చిన అవకాశం మొత్తం దుర్వినియోగం చేసుకొని దేవుడిస్తున్న ఆ అవకాశాన్ని పాడు చేసుకున్నందుకు దేవుడు ఏమంటా ఉన్నాడు అంటే ఇది ఫలించలేదు, దీని వలన భూమి వేస్ట్, వ్యర్థమైపోద్ది. అంటే మన వల్ల ఇతరులు పాడైపోతారు. క్రైస్తవ పిల్లలు ఆ వంతును తాక్కుంటూ తిరుక్కుంటూ లోక ప్రేమలని చెడు వ్యసనాల్లో ఉంటుంటే ఇతరులు ఏమైపోతారు? మనల్ని చూసి నలుగురు దేవుని వైపు రావాలి, కానీ మనల్ని చూసి నలుగురు పాడైపోతూ ఉన్నారు అంటే ఫలం లేని జీవితాలను చూస్తే చాలామంది అలాగనే అయిపోతూ ఉంటారు. ఒక తల్లి బిడ్డ చదువుకుంటున్నాడా లేదా, ఒక తండ్రి బిడ్డ స్కూల్ ఫీజు కాలేజ్ ఫీజు కడుతున్నాడు ఎంత కేర్ తీసుకుంటారు. మరి క్రమబద్ధంగా వాళ్ళ జీవితాలని, వాళ్ళ శరీరాలని వాళ్ళ పరలోకానికి చేర్చేది ఈ వాక్యమే కదా. ఈ విషయంలో వాళ్ళకి ఫలం ఎంత ఉన్నది అనే అవగాహన మనకుందా? ఆ అవగాహన ఉందా? నీ వ్యాపార లాభాన్ని ప్రతిరోజు తెలుసుకుంటూ ఉంటావు. నీ ఇంట్లోకి వచ్చే ప్రతి ఒక్క వస్తువు ఆ జీతం ఎంత వస్తుంది, ఎంత మిగులుతుంది అన్నీ తెలుసుకుంటూ ఉంటావు. కానీ వాక్యం విషయంలో, ఆత్మ సంబంధమైన విషయంలో ఫలింపు ఎంతవరకు ఉన్నది? 3 సంవత్సరాల నుంచి అవకాశం ఫలిస్తుంది ఫలిస్తుందని ఆ రైతు చేయాల్సింది మొత్తం చేసి ఎదురు చూస్తూ ఉంటుంటే అవకాశం ఆ ఫలం అనేది రావటం లేదంట. ఎప్పుడు పాట నేర్చుకుంటాం? లోకపరమైన పాట పాడమంటే ఎక్కడైనా పాడతారు. మందిరంలో ఒక పాట పాడమంటే సిగ్గు అండి. కొంతమందికి పాటలు పాడటం సిగ్గు, సాక్ష్యం చెప్పటం సిగ్గు, మోకరించటం సిగ్గు, టయానికి రావటం సిగ్గు, బైబిల్ పట్టుకుని రావటానికి సిగ్గు, అన్నిటికీ సిగ్గు. ఫలవలేని బ్రతుకులు, జీవితాలు ఇవి. సిగ్గు పడవలసిన విషయాలు ఇవన్నీ.
మారు మనసు పొందుటకు నీకు సమయం ఇచ్చి తిని కానీ నీవు దాన్ని దుర్వినియోగం చేసుకున్నావు. చూడండి, ప్రకటన గ్రంథంలో దేవుడు చెబుతున్నాడు. ఏమని చెబుతున్నాడు అంటే, ప్రకటన గ్రంథంలో ఒక మాట ఉంటుంది, మారు మనసు పొందుటకు. ప్రకటన గ్రంథం 2వ అధ్యాయము 21వ వచనంలో, మారు మనసు పొందుటకు నేను దానికి సమయం ఇచ్చి తిని గాని అది తన జారత్వం విడిచిపెట్టి మారు మనసు పొందనొల్లదు. సమయం ఇచ్చాడు. ఈ సంవత్సరం అన్నా ఫలిస్తావేమో, ఈ సంవత్సరం అన్నా ఫలిస్తావేమో, ఈ సంవత్సరం ఎదుగుతావేమో, నా చిత్తాన్ని నెరవేరుస్తావేమో అని అవకాశం కలిగిస్తూ ఉంటుంటే చూస్తున్నా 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 అలాగనే ఉండిపోతా ఉంది. దేవుడు ఏం చేయలే, దేవుడు ఏం చేయలే, దశమ భాగం ఇస్తేనేమో, మందిరానికి రాక టయానికి రాకపోతేనేమి, అవసరం వచ్చినప్పుడు దేవుణ్ణి వేడుకుందాంలే, ఈ భావన కలిగి ఫలించట్లేదు. ఎంతకాలం ఇలా ఉంటా ఒకసారి ఆలోచించు. మారు మనసు పొందటానికి చేంజ్ అవుతావేమో, ఫలిస్తావేమో అన్న ఆశతో దేవుడు ఇచ్చిన సమయాన్ని మొత్తం పాడు చేసుకుని ఆ దుష్టుడికి అప్పగించుకొని చివరికి దేవుడు ఏమంటున్నాడంటే ఇది నరికి వేయాలి అంటున్నాడు. ఎందుకు ఇది వేస్ట్, భూమి పాడైపోద్ది అంటా ఉన్నాడు. కాబట్టి ప్రియ క్రైస్తవుడా, యవన బిడ్డ, లోకపరమైన విషయాల మీదే కాదు ఎక్కువ అవగాహన. దేవుడు ఆత్మ సంబంధమైన విషయంలో ఇచ్చిన అవకాశాన్ని ఫలించేటట్లుగా ఆయనే ఎండ, ఆయనే వెలిగిస్తూ ఉన్నాడు. ఆయనే జ్ఞానం ఇచ్చాడు పని చేసుకోవటానికి, ప్రయాణాలకు వాహనాలు ఇచ్చాడు. ఆయన చేయాల్సింది మొత్తం అన్నీ చేస్తూ ఉన్నాడు. నీకు తినటానికి ఆహారం ఇస్తున్నాడు, కట్టుకోవటానికి వస్త్రాలు ఇస్తూ ఉన్నాడు. ఇవన్నీ చూసుకుంటున్నావే కానీ ఆయన ఏ ఏ సంగతులైతే మనం అవగాహన కలిగి ఫలించకపోతే పరలోక రాజ్యానికి రామో ఆ సంగతుల మీద మనకు అవగాహన లేకపోతే ఇక ఇవన్నీ ఎందుకు? ఆయన ఇంత చేసిన నిష్ప్రయోజనం. ఎందుకంటే ఆత్మ నరకానికి వెళ్ళిపోతుంది కనుక. ఇప్పటికైనా క్రమబద్ధమైన ప్రార్థనా జీవితాన్ని, వాక్య ధ్యానమును ఫలించేటట్లుగా ఉండేటట్టు చూసుకో. అన్నిట్లో అభివృద్ధి చెందు. నీ పిల్లల్ని ఎంకరేజ్ చేయి, ఈ సమాజాన్ని ఎంకరేజ్ చేయి. చెడులు ఎంతోమంది బానిసలు అయిపోతున్నారు. చిన్న చిన్న పిల్లలు రీల్స్ అని పిచ్చి పిచ్చి శాస్త్రాలు చేస్తూ ఉన్నారు. వాళ్ళకి ఏం తెలియదు. తల్లిదండ్రులు వాళ్ళు అలా వదిలిపెట్టారు. క్రైస్తవుల పిల్లలకు ఫలాలు లేవు. ఈ రోజుల్లో భూమి వ్యర్థమైపోతుంది. దేవుడు ఎంతగానో బాధపడతా ఉన్నాడు. కాబట్టి వాక్యం వినటం, మందిరానికి పోయి ఊరక రావటం కాదు, దేనికి ఉపయోగం ఏమిటి దానివల్ల? ఆ అవకాశము నేర్చుకుని ఫలించి దేవుని మహిమపరిచి పరిశుద్ధంగా ఉండే ఫలంలోనికి మనం వస్తే దేవుడు ఎంతో ఆశపడతాడు. అట్టి కృప దేవుడు మనకి ఇయ్యాలని ప్రార్థన చేద్దాం. హల్లెలూయా. ఇక మూడవ చెట్టు, మూడవ అంజూరపు చెట్టు మనకి ఏమి నేర్పుతుందో చూద్దాం. లూకా సువార్త 21వ అధ్యాయము 29వ వచనంలో ఒక మాట ఉంటుంది, నేను చదువుతున్నాను వినండి. మరియు ఆయన వారితో ఈ ఉపమానం చెప్పెను, అంజూరపు వృక్షమును సమస్త వృక్షములను చూడుడి, అవి చిగురించుట చూచి వసంతకాలం అప్పుడే సమీపమాయనని మీ అంతట మీరు తెలుసుకుందురు కదా. చూసావా? అటువలే మీరు ఈ సంగతులు జరుగుట చూచినప్పుడు దేవుని రాజ్యం సమీపమాయనని తెలుసుకొనుడి. ఈ మూడవ అంజూరపు చెట్టు మనకేం నేర్పుతుందంటే, ఇది తగిన కాలములో చిగురించి ఫలించి దేవుని రాక గురించి చెబుతుంది ఇది. దీన్ని చూసి, ఈ వృక్షమును చూసి, ఇదిగో దేవుడు పరలోక రాజ్యం సమీపించి ఉన్నది, దేవుడు మనకు దగ్గరలో ఉన్నాడు, ఆయన సువార్త వినండి, రక్షించబడండి, మీ పాపాలు ఒప్పుకోండి, పరలోక రాజ్యానికి మనందరం వెళ్ళాలి. ఎంతకాలం ఈ పాపంలో ఉంటాం? ఈ లోకం మనకు శాశ్వతం కాదు. పాపం చేసిన ప్రతి నరుడు చచ్చిపోయిన కింద లెక్క. పాపము పాతాళానికి తీసుకుని వెళుతుంది. కనుక ఈ సంగతుల గురించి ఇది బోధించేదనమాట, ఇది ఫలించిందనమాట, ఇది ఇతరులకు చెప్పేదనమాట. మనం కూడా ఎలా ఉండాలి అంటే, అస్తమాను నాకేం పట్టదులే, నాకెందుకులే, ఒక వ్యక్తి నష్టపోతే నాకెందుకు, ఒక వ్యక్తి వ్యభిచారంలో ఉంటే నాకెందుకు, ఒక వ్యక్తి దొంగతనంలో ఉంటే నాకెందుకు, ఒక వ్యక్తి లోకపరంగా వ్యసనాల్లో ఉంటే నాకెందుకు అని మనంతట మనం నిర్ణయాలు తీసుకుంటే మనము దేవుని రాక గురించి, పరలోక రాజ్యం సమీపించిందన్న దాని గురించి చెప్పని వారుగా ఉంటాము. ఈ వృక్షం ఏంటి? ఇది చిగురించినప్పుడు పరలోక రాజ్యం సమీపమైందని తెలుసుకుని అంటున్నాడు దేవుడు. అంటే మనము దేవుని బిడ్డలుగా ఇదిగో ఈ లోకం శాశ్వతం కాదు, ఈ భూమి శాశ్వతం కాదు, ఒకనాటికి ఇది అంతమైపోతుంది. కనుక మనల్ని రక్షించుటకు యేసుక్రీస్తు వారు ప్రాణం పెట్టినాడు. ఆయన యందు విశ్వాసం ఉంచితే మనము పరలోక రాజ్యమునకు వెళతాము. ఏ నరుడు ఈ భూమి మీద శాశ్వతంగా బ్రతకడు. ఎంతోమంది బ్రతకాలనుకున్నా చనిపోయారు. చనిపోయిన తర్వాత అసలు జీవితం వారికి ఉన్నది. ఒకవేళ ఇదే మనకి శాశ్వతం అనుకుంటే బైబిల్ గ్రంథంలో ధనవంతుడు లాజరు ఉన్నాడు. ఆ ఇద్దరు వ్యక్తులలో ధనవంతుడు తాను కోరిన సుఖాన్ని, ఆదరణ పొందాడు. కానీ చివరికి తన జీవితాన్ని పాతాళ పాలు చేసుకుని యాతన పడుతున్నాడు. లాజరు అనే దరిద్రుడు మాత్రము దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన యందు విశ్వాసంతో జీవించటం ద్వారా అతను పాతాళానికి పోకుండా పరదైసులో ఉన్నాడు, అబ్రహాం రూములో ఉన్నాడు అని సువార్త మనం ప్రకటిస్తూ ఉన్నప్పుడు మనం విత్తుకుంటా వెళుతుంటే దేవుని రాజ్యమును వారికి పరిచయం చేసిన వాళ్ళం అవుతాం. కాబట్టి కొందరని రక్షించబడతారు. నువ్వు పని చేయి, నువ్వు చదువుకు వెళ్ళు, లేకపోతే వ్యాపారం చేయి, ఏదైనా జాబు చేయి, ఇంకేదైనా మనం ఏం చేయాలి అంటే, ఎక్కడ ఉన్న కొందరిని అగ్నిలో నుండి లాగినట్టు మన క్రియలు, మన మాటలు, మన మారు మనసు, మన పద్ధతులు చూసినప్పుడు అందరూ ఒక విధంగా ఉన్నారు, ఈ కుటుంబం, ఈ పిల్లలు, వీరు ఇంకొక విధంగా ఉన్నారు, వీరు ఆ దేవుని కుమారులు, దేవుని బిడ్డల్లా అబద్ధాలు ఆడట్లేదు, లోకపరంగా ఉండట్లేదు, చెడు వ్యసనాల్లో వీళ్ళు కనిపించట్లేదు, కరెక్ట్గా ఉంటున్నారు అన్న స్థితి మనల్ని చూస్తే మనం చిగురించి ఫలించిన వాళ్ళం అవుతాము. కాబట్టి దీన్ని చూసి ఇతరులు దేవుని వైపు తిరుగుతారు. పాడైపోయినోడు పాడైపోయినట్టే ఉంటే అట్లా, ఇదివరకు తాగేవాడు, ఇదివరకు తిరిగేవాడు దేవునిలోకి వచ్చి ఫలించకుండా అలాగుంటే మనం చూసి ఎవరు మారతారు? కనుక ఈ చెట్టును చూసినప్పుడు ఏం గుర్తొస్తూ ఉంటుంది అంటే పరలోక రాజ్యము. పరలోక రాజ్యం ఇక్కడే దేవుడు అంటున్నాడు ఏమని? దేవుని రాజ్యము సమీపమాయనని తెలుసుకొనుడి. మనం చూసినప్పుడు ఇదిగో దేవుణ్ణి నమ్ముకుంటే ఒక వ్యక్తిలోనికి దేవుడు వస్తే ఇదిగో ఇలా ఉంటారు, ఈ చెడు వ్యసనాలను వదిలిపెడతారు, ఒకప్పుడులాగా ఉండరు, ఇప్పుడు పూర్తిగా మారిపోతారు. ఇది దేవుని శక్తి ద్వారానే జరుగుతుంది, ఇది ఆయన వల్లనే సాధ్యమవుతుంది. మా కుటుంబంలో కూడా చాలామంది ఉన్నారు మారు మనసు పొందని వాళ్ళు కూడా అలా మారాలన్న భావన కలిగి ఉంటారు. దేవుని వాళ్ళకి పరిచయం చేయాలి. మనం చూస్తే, మన సాక్ష్యం చూస్తే కొంతమంది దేవుని వైపు రావాలి, ఆయన నిజమైన వాడని ఒప్పుకోవాలి, దేవుని రాజ్యం నిజమని ఒప్పుకోవాలి. అలా ఉంటున్నామా? ఒకసారి ఆలోచించు. ఎంతమందికి సువార్త చెప్తా ఉన్నావు? ఎంతమందికి వాక్యం చెప్తా ఉన్నావు? ఆ స్థితికి నువ్వు వచ్చావా? నీ పిల్లలు వచ్చారా? ఎప్పుడు ఈ లోకపరమైన వాటినే మనం చూసుకుంటూ ఇలాగనే జీవించాలి, ఇలాగనే ఉండాలా అని అనుకోవటం ఎంతకాలం ఇలా ఉందో ఒకసారి ఆలోచించండి. ఒక్క ఆత్మనైనా రక్షించినావా? నీ స్నేహితులు పాడైపోతుంటే దేవుడి రాకను వాళ్ళకి పరిచయం చేశావా? వాళ్ళకు పాపాలను వాళ్ళ పాపాలను వాళ్ళకి తెలియపరిచావా? లేకపోతే వాటిలో కలిసిపోయావా? ఒకసారి ఆలోచించు. క్రైస్తవుడు దేవుని బిడ్డ ఎక్కడ ఉన్నా అక్కడ ఆ వ్యక్తి పరిశుద్ధంగా జీవిస్తాడు, ఆ వ్యక్తి చిగిరించి ఫలించిన వాడై ఉంటాడు. అతన్ని చూసి ఇతరులు దేవుణ్ణి వెంబడిస్తారు, రక్షించబడతారు. ఈ విధంగానే కదా మనం ఉండాల్సింది. ఒకసారి ఆలోచించు. ఈ విధమైన జీవితాన్ని నువ్వు గడుపుతున్నావా క్రైస్తవుడా? ఈ విధమైన జీవితంలో నువ్వు ఉన్నావా? నిన్ను చూసినప్పుడు దేవుణ్ణి మహిమపరచాలి, మేము కూడా ఆయన నమ్మాలి అనేటట్లు ఉన్నావా? లేకపోతే ఏం ఉపయోగం ఆయన నమ్ముకుంటే? వాళ్ళు చూడు మందిరాలకు వెళ్తున్నారు ఇన్ని సంవత్సరాల నుంచి, వాళ్ళని చూస్తే ఏ మార్పు లేదు, ఎందుకు ఆ దేవుని నమ్ముకోవాలనేటట్లుగా ఉన్నావా? ఫలించిన వ్యక్తి ఇలా ఉంటాడు. ఫలించిన వ్యక్తి ఎలా ఉంటాడో, కొందరిని దేవుని వైపు త్రిప్పి మంచి సాక్ష్యం కలిగి అదిగో ఆయన రాకను గురించి చెప్పేవాడిగా ఉంటారు. అలా ఉంటూ ఉన్నావా? ఒకసారి ఆలోచించు. ఈ మూడు అంజూరపు చెట్లు మనకేమి నేర్పుతున్నాయి?
మొదటి అంజూరపు చెట్టు పేరుకు జీవిస్తూ ఉన్నది. అన్నీ ఉన్నాయి నాలో, భక్తి ఉంది, నేను భక్తి పరుణ్ణి, అన్నీ ఉన్నాయని చెప్పుకుంటుంది. కానీ దగ్గరకు చూస్తే ఏమీ లేవు, ఏమీ రావు. అది శపించబడాలి అంటున్నాడు దేవుడు. అది శపించాడు కూడా దేవుడు. రెండవ అంజూరపు వృక్షం మనకి ఏం నేర్పుతున్నదంటే, అవకాశం ఉంది. కొంతమంది మాకు టైం లేదు, టైం లేదు, టైం లేదు అని ఉంది, అవకాశం ఉంది, కానీ వినియోగించుకోవటంలా, ఫలించటంలా, ఎదగటంలా. అందుకనే దేవుడు చూసి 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 ఎందుకు భూమి వ్యర్థమైపోద్ది, దీన్ని నరికేయాలంటున్నాడు. మూడవ అంజూరపు వృక్షం మనకేం నేర్పుతా ఉన్నది అంటే, ఈ అంజూరపు వృక్షం చిగురించి ఫలించి దేవుని రాకను, పరలోక దేవుని రాజ్యమును పరిచయం చేసేది. అది బాగా ఈ ఇతరులను ఫలించేటట్లు చేసేది, ఇతరులను బాగా కోరేది, ప్రార్థన చేసేది. మనం కూడా ఆ విధంగా ఉండాలి. వాక్యాన్ని పరిచయం చేయటం. నువ్వు ప్రార్థన చేస్తున్నట్టు నీ పక్కన ఉండే వాళ్ళు కూడా ప్రార్థనలోకి రావాలి. నువ్వు వాక్యం చదువుతున్నట్టు ఇతరులు కూడా ప్రార్థన వాక్యం చదవాలి. నీ పక్కన తిరుగుతున్నారంటే వాళ్ళు మందిరానికి రావాలి. వాళ్ళు ఫలించేటట్లుగా చేయాలి, దేవుని పరిచయం చేయాలి. కనుక ఈ మూడు అంజూరపు చెట్లు ఏ విధంగా అయితే మనకు పాఠాలు నేర్పుతున్నాయో మన ఆత్మీయ జీవితం కూడా ఆ విధంగా ఉండాలని కోరుకుంటూ దేవునామానికి మహిమ కలుగునుగాక. ఆమేన్. అందరికి వందనాలు.
అందరికీ వందనములు. Khadgam Ministry వీడియోలకు సంబంధించిన బుక్కు ప్రింట్ అయి సిద్ధముగా ఉన్నది. మొదటి బుక్కు ఈ కనిపించే 30 అంశాల మీద ఉన్నది. కావలసిన వారు ఈ నెంబర్కు కాల్ చేసి ఆర్డర్ చేసుకొనగలరు.
దేవుని నామానికి స్తోత్రములు. Khadgam Ministry అనే ఈ ఛానల్ని వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైన వందనములు. ఈ ఛానల్లో బైబిల్కి సంబంధించి ఎంతో విలువైన మెసేజెస్ వస్తూనే ఉన్నాయి కాబట్టి ఈ ఛానల్ని చూస్తూనే ఉండండి. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి,
లైక్ చేయండి, షేర్ చేయండి.